అందరికీ నమస్కారం. భగవద్భక్తులందరికీ నమస్కారం. అభిమానం లేనిదే ఆరాధన లేదు, ఆరాధన లేనిదే అభిమానం లేనిదే ఆరాధన లేదు, ఆరాధన లేనిదే మతం లేదు, మతం లేనిదే మానవుడే లేడు. అటువంటిది ఏ మతమైనా సరే, సర్వ అది మన హిందువులు కావచ్చు, మన ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా సరే. సో ఇప్పుడు వచ్చేది ఏంటంటే ఇవాళ మరి సరే ఆయన ముందుగా మన మధ్య లేరు ఆయన ప్రభాకర్ గారు, నంబూరి సతీష్ నా అభిమాని, వాళ్ళ నాన్నగారు ఇంతకుముందు ఇక్కడ చైర్మన్ సూగూరు టెం దేవాలయానికి లేకపోవడం ఎంతో దిగ్భ్రాంతికి గురి చేసింది. నన్నే కాదు అందరినీ కూడా. సరే, ఆయన లేని లోటు అన్నది ఎప్పటికీ ఉంటుంది. ఆయనకి ఆయన ఆత్మ శాంతించాలని, అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను. ఇవాళ బాగుంది. మరి నేను చెప్పాను ఇంతకుముందు, ఎవరెవరు అభిరుచులు వాళ్ళవి, ఎవరెవరి మతాలు వాళ్ళవి. అయినా ఇవాళ హిందూపురం లేకపోతే మన ఆంధ్ర రాష్ట్రం అయితేనేమి, మన భారతదేశంలో అయితేనేమి, మమాత్మ సర్వభూతాత్మ అంటే నాలో ఉన్న ఆత్మ అన్ని జీవరాశుల్లోనే ఉన్నవి. కానీ మనం తెలుసుకోవాలి, ఎవరో పిచ్చి ప్రే ప్రేలాపనలకు, ఎవరో రెచ్చగొట్టే భావోద్భావాల ఆవేశాలకు మన లోను కాకుండా, మనలో నాన్నగారు అన్నారు అప్పుడు సమాజ దేవాలయం ప్రజల దేవుళ్ళు అందులో ఒక అర్చకుండని, అంటే వివిధ మనుషుల ఒక ఒక మతం గురించి కానీ, ఒక దేవుడి గురించి కానీ దానికి వాళ్ళు వాళ్ళ ఒక విశ్లేషణ ఇచ్చారు. అలాగే మన గౌతమ బుద్ధుడు వచ్చాడు, తదాగ జ్ఞాన సాక్షాత్కారం అందుకున్న అందుకున్న తథాగతుని ఆశ్రయించారు, బుద్ధం శరణం గచ్చామి అని. ఆయన బోధంతో తెలివి తెచ్చుకుని స్వార్థాన్ని జయించి సామాజిక దృష్టిని అలవరుచుకుంది సంఘం శరణం గచ్చామి అని, స్వార్థరహిత సంఘ సేవలో తరించి ధర్మమే రక్ష అని గ్రహించారు, ధర్మం శరణం గచ్చామి అని. ఇలా ఒక్కొక్కల ఇప్పుడు మనకి ఎందరో ఉన్నారు, రామానుజాచార్యులు కావచ్చు, హనుమాచార్యులు కావచ్చు, ఆది శంకరాచార్యులు వారు కావచ్చు, ఇప్పుడు మన చిన్న జిఆర్ స్వాములు కావచ్చు, వాళ్ళంతా కూడా మతాన్ని, మతంలో మీరు చూస్తుంటారు ఆ ఛానల్స్, అన్ని ఛానల్స్ కనిపిస్తుంటారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ సందేశాలను అందిస్తుంటారు. ఆ సందేశం అంతా ఎంతో కూడా మానవత్వం అంటే ఎలా అందరూ మనం కలిసిమెలిసి సమాజంలో జీవించాలి అన్నది ఎంతో క్లుప్తంగా, ఎంతో అంద అందరికీ అర్థమయ్యేటట్టు, అంటే అరటిపండు విడి ఒలిచి పండు నోట్లో పెట్టినట్టు ఎంతో బాగా వాళ్ళ ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. ఇవాళ మరి మనం చూస్తున్నాం ఇవాళ ఈ గుళ్ళ మీద దాడులు.
చాలా కిరాతకం. దీన్ని నేను పూర్తిగా ఖండించడం కాదు, అసలు చేసిన వాళ్ళ చేతులు ఖండించాలి, వాళ్ళు ఉంచకూడదు. ఎందుకంటే ఇవాళ ఎన్ని జరిగినాయి, ఇవాళ ఇప్పటి నుంచి ఇప్పటి వరకు నూట నలభై గుళ్ళ మీద అనేక రకాలైన దాడులు జరిగినాయి. అక్కడ మన ఇంద్రకీలాద్రిలో దుర్గమ్మ గుడిలో మొత్తం మూడు మూడు సింహాలు మాయమైపోయి, దాని గురించి ఎవరు మాట్లాడరు ప్రభుత్వం తరఫున. అలాగే మనం చూస్తున్నాం అక్కడ అంతర్వేదిలో లక్ష్మీనరసింహస్వామి రథాన్ని అక్కడ తగలబెట్టడం జరిగింది. దాని గురించి విచారణ లేదు, దాని గురించి ఎవరు చేశారు ఏంటి అనేది లేదు. ఇప్పుడు ఇంకో కొత్త నేరం కొత్తగా మొదలుపెట్టారు. ఇక మళ్ళీ ఓట్ల కోసమే రేపు మళ్ళీ వస్తారు మీ ముందుకే. మళ్ళీ రేపు పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, లోకల్ ఎలక్షన్, అదిగో అమ్మ ఊళ్ళోకి ఇదిగోండి మీకు డబ్బు పడేస్తారు, డబ్బుతో సరిపెట్టుకున్నారు. ఇప్పుడు సరిపెట్టుకునేగా ఇప్పుడు ఏ ఏం జరిగినా మీరు ఒక అవకాశం ఇవ్వాలనేగా ఇచ్చింది. మరి వాళ్ళ ఏ రకంగా మనం అభివృద్ధి చెందుతున్నాము ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ఇవాళ మరి రాష్ట్రం ఇక్కడ చూసాం, వెన్నుముక ఒక యువత కావచ్చు, లేకపోతే రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఇవాళ అన్ని రకాలుగా అందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. సరే, వినాశకాలే విపరీత బుద్ధి. ఎవరికైనా అట్లాంటి ఆలోచనలు వచ్చినాయి అంటే తన వినాశానికి ఈరోజు నేను చదివే మంత్రం సర్వశత్రు నాశ నాశ అని, ఇక్కడి నుంచి ప్రారంభం వాళ్ళ నాశనం. ఎందుకంటే ఇప్పుడు ఏవేవో వాళ్ళు హామీలు ఇచ్చేప్పుడు లేకపోతే ప్రగల్భాలు పలికి మన రైతు పక్ష ప్రభుత్వము, ఈ కార్మిక పక్ష ప్రభుత్వమును, కార్మిక పక్ష ప్రభుత్వమును ఇవాళ అధికారంలోకి వచ్చి ఇవాళ చూస్తున్నాం మనం ఎన్నెన్నో ఎటువంటి జరుగుతున్నాయో, ఎటువంటి అక్రమాలు సరే దేవుళ్ళ మీద జరుగుతున్నాయి, మనుషుల మీద జరుగుతున్నాయి. సో ఒకటే ఒకరు
సార్ కొంచెం వాయిస్ పెంచండి సార్.
సో ఒకటి ఇవాళ అందరం హిందూపురంలో ఉన్నామంటే, ఇవాళ మన రాష్ట్రంలో కూడా ఉన్నామంటే, ఇవాళ ఏదైనా పరిస్థితులు వచ్చినప్పుడు అందరం ఎవరికైనా ఒక హృదయం అంటూ ఉంటుంది, ఎవరికైనా ఒక స్పందన అంటూ ఉంటుంది. ఇవాళ హిందూపురం ఉంది, ఇవాళ హిందూపురంలో మరి ఇవాళ జరిగిన హిందూ దేవత దేవాలయాల మీద దేవుళ్ళ మీద జరుగుతున్న దాడులకి ప్రతి మతం వాళ్ళు కూడా స్పందిస్తున్నారు, వాళ్ళు అనుకోలాది. అటువంటిది వాళ్ళ ముస్లిం సోదరులు అయితేనేమి, క్రైస్తవులు అయితేనేమి అందరూ కూడా చీచీ అంటున్నారు ప్రభుత్వాన్ని. అసలు ఇంత నీచానికి ఒడిగడతారా?
అని. ఏదైనా వినాశకాల విపరీత బుద్ధి అని నేను అన్నట్టు, సో ఆ దేవుడు అంతకు అందరికీ మంచి. క్షీరసాగర మదనం చేసినప్పుడు ఏమైంది? అప్పుడు అటు రాక్షసులు ఇటు దేవతలు హాలాహలం, ఒక పక్క అదే అమృతం బయటపడింది. అలా మళ్ళీ త్వరలోనే అమృతం బయటపడాలి, దేవతలకే విజయం. అంటే దేవతలు అంటే ఎవరు? ప్రజలు. అట నాన్నగారు అన్న దాన్ని మళ్ళీ గుర్తు చేస్తున్నాను. సమాజం మీద ఏమైనా ప్రజలే దేవుళ్ళు, అందులో నేను ఒక అర్చకుండని. సో అంతే, అంత మంచి జరగాలి అందరికీ. ఇక అంత మన రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రం రాష్ట్రం ఇప్పుడు అందరినీ ప్రాంతాల పేరుతో, మతాల పేరుతో, కులాల పేరుతో మరి మన సమాజాన్ని మరి చీలుస్తున్న వాళ్ళకు తగిన వాళ్ళు మాట్లాడే మాటలకు కానీ వాళ్ళు చేసే చేతలకు కానీ సరైన వాళ్ళకు బుద్ధి శాస్తి జరగాలని, చేయించాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇలా ఈ సందర్భంగా ఇటు రావడం, అదే నాకు దేవాలయం ఆంజనేయ స్వామి సూగూరు అన్నది ఇక చెప్పక్కర్లా. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడి నుంచి ఆయన పాదయాత్రది ప్రారంభించడం జరిగింది. సరే, నాన్నగారు అయితే ఇక్కడ ప్రాతినిధ్యమే వహించడం జరిగింది, అన్నయ్య గారు కూడా. సరే, అటువంటి ఇక్కడ దేవుడి దర్శనం చేసుకోవడం ముందు నా అలాగే ఈ ఒక కేవలం హిందూపురమే కాదు, అటు మొత్తం రాష్ట్రాభివృద్ధి. ఇప్పుడు దేశంలో కూడా చూస్తున్నాం రైతులు ఇవాళ రోడ్డు మీద ఎక్కారు రైతులు. ఇది ఒక విప్లవం. నేను ఒక హిస్టరీ స్టూడెంట్ని, నాకు అన్నీ తెలుసు, ఏమి జరగబోతుందో కూడా తెలుసు. ఇప్పుడు రిఫర్మేషన్ అన్నప్పుడు ఫ్రెంచ్ ఫ్రాన్స్లో జరిగింది, ఇలాగే జరిగింది. ఎవడో ఒక తుగ్లక్ అక్కడ కూర్చుని పరిపాలన చేస్తుంటే విలాసాలు విందు వినో విలో వినోద విలాసాల్లో మునిగి తేలుతుంటే అప్పుడు జనం రొట్టెలు చేత్తో పట్టుకుని గేటు పగలు కొట్టుకుని లోపలికి వెళ్ళి అతన్ని బయటికి లాగి గిల్లటిన్ చేశారు అతన్ని. అక సో ఫ్రెంచ్ రెవల్యూషన్ అంటాం దాన్ని. అలాగే త్వరలో మన భారతదేశంలో ఇప్పుడు రైతులు ముఖ్యంగా దేశానికి వెన్నెముక, అతనికి రెక్కాడితే కానీ డొక్కాడదు. అలాగే అతను కష్ట రెక్కాడితే అతను డొక్కాడితేనే మనకు మన ఐదేళ్ళు నోట్లోకి వెళ్తే మన కడుపు నిండుతుంది, కడుపు నిండితేనే మన బుర్ర బాగా పనిచేస్తుంది. సో ఇవాళ అందరి అన్ని రంగాల్లోనూ అందరికీ అన్యాయం జరుగుతున్న ఇది సందర్భంగా మేము ఇప్పుడు ఇక్కడి నుంచి అసలైన పోరాటం మొదలవుతుంది అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్పేది వినడం కాదు. అంటే నాన్నగారు అంటూ ఉండేవారు, అంటే అంటే భూమి మీద అందరూ పుడతారు గిడతారు కానీ అందరూ మహానుభావులు కాలేరు. ఒక మనిషి మహోన్నత విజయపథంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం కావాలి, అకుంఠిత దీక్ష పునాలి, నీ దారిలో నువ్వు నడవాలి అని. అంటే ఇవాళ మనకి నడిపించే నాయకుడు ఉన్నాడు. ఇవాళ రామారావు గారు రాజకీయాల్లోకి రావడం ఏమిటి, చంద్రబాబు నాయుడు గారు తదుపరి ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిని చేయడం ఏంటి, లేకపోతే మన తెలుగువారి మేధస్సుని ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకి ఒక గుర్తింపు తీసుకురావడం ఏంటి, యువత ఒక అవకాశం ఇవ్వడం ఏంటి. సో ఇప్పుడు యువత యువత యువతనానికి ప్రతినిధులు, నవతానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి అనే యువత. ఈ యువతలోనే తీసుకొస్తున్నారు ఈ కులమత భేదాలు, ఇవన్నీ కూడా వర్గ భేదాలు. అలా కాకుండా మనం ఏంటి మన గత పూర్వ చరిత్ర కూడా మనం తెలుసుకుని, అలాగే మన సనాతన ధర్మం మనం ఆనాడు మరి నేను అప్పుడు సినిమా కూడా అనౌన్స్ చేశాను, రామానుజాచార్యుల వారి సినిమా నేను చేస్తానని. వచ్చే సంవత్సరం తప్పకుండా సినిమా చేస్తాను. ఎందుకంటే ఆయనే విష్ణువుకి అసలు ఎవరు, అది విష్ణువా లేకపోతే శంకరుడా లేకపోతే అతను ఒక కార్తికేయుడా లేకపోతే అమ్మవారా శక్తి, బాల బాల అంటే ఒక శక్తి, బాలా త్రిపుర సుందరి అంటాం, బాలాజీ అంటాం. సో అది ఆయన. అలాగే ఒక గుళ్ళో పూజా విధానం ఘట్టాలు, దేని తర్వాత ఏం జరగాలన్నది ఇవన్నీ కూడా ఆయన మా మహానుభావులు వాళ్ళంతా ప్రసా ప్రసాదించారు మనకి. అటువంటి అలాగే మన ముస్లిం సోదరులు ఇక్కడ అందరూ కూడా ఎంతో కలిసికట్టుగా తమ తమ భేదం లేకుండా, మత భేదం లేకుండా అందరూ ఎంతో కలిసికట్టుగా ఉంటున్నాం మనం. ఇవాళ ఒక దగ్గర పూజ జరుగుతుందంటే అందరూ వెళ్తాం. ఇవాళ సాయంత్రమే వార్డులో ఒక గుడి హిదాయతుల్లానా మన మైనారిటీస్ ప్రెసిడెంట్ ఇప్పుడు ఇక్కడ టౌన్ వినాయకుడి గుడికి ఆయనే ఆయన ఖర్చుతో ఆయన వినాయకుడి గుడి కట్టిస్తున్నాడు ఆయన. అక్కడ వాళ్ళకి సాయంత్రం భూమి పూజ ఉంది. సో ఇలా అన్ని ఆలోచించండి అన్ని కోణాల నుంచి. సో మనం బాగా అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలంటే భయం ఉండాలి. ఎవరు భయం, ఎవరికి భయపడాలి? దేవుడికి భయపడాలి. మనుషులకు మనం తప్పు చేసేంతవరకు భయపడిన అవసరం లేదు. ఇవాళ భయంతో చాలామంది ఉన్నారు మన రాష్ట్రంలో. పోయింది మొత్తం తెలుగు సత్తా ఏంటి, పౌరుషం ఏంటి, ఆవేశం ఏంటి పోయింది. మళ్ళీ ఒక స్ఫూర్తి ప్రదాయక ఎవరు మన అన్న నందమూరి తారక రామారావు గారిని తలుచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణ భద్రం మృత్యోర్ మృత్యోర్ నమామ్యం. అలాగే ఆంజనేయ స్వామి, వీళ్ళు పోరాటాలకు చెప్పుకోదగ్గ పేర్లు. సో వాళ్ళందరి స్ఫూర్తి మళ్ళీ ప్రవేశ ఆవేశ ఆవేశ మమ్మ ప్రవేశ ప్రవేశ అన్నాను మధ్యలో ప్రవేశించి మనమంతా ఇక్కడి నుంచి ఇక పోరాటం కొనసాగించాలని ఇప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.